హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రీనివాస్ మడగల. ఈరోజు మనం డయాబెటీస్ లక్షణాల గురించి తెలుసుకుందామా? డయాబెటీస్ షుగర్ వ్యాధి ప్రారంభ లక్షణాల్లో నోరు పొడిబారిపోవటం ఒకటి. దీంతో దాహం ఎక్కువగా ఉంటుంది. కాలంతో సంబంధం లేకుండా నిత్యం దాహం వేస్తూనే ఉంటుంది. అది షుగర్ వ్యాధికి ప్రారంభ లక్షణంగా మనం భావించాలి. షుగర్ వ్యాధిని ముందుగా ఎలా గుర్తించాలంటే అతిమూత్రం. అతిమూత్రం ప్రధానమైంది. పదే పదే మూత్ర విసర్జన వస్తున్న భావన కలుగుతుంటే వెంటనే అలర్ట్ కావాలి. ఇక మరి కొందరిలో అయితే రక్తంలో షుగర్ స్థాయిలు పెరిగాయి అనుకోండి, తరచూ ఆయాసం, వాంతులు, విరేచనాలు, చర్మం మర్మవ్యాధుల వద్ద ఇన్ఫెక్షన్లు వంటివి కనిపిస్తాయి. ఇలాంటివి ఏవైనా లక్షణాలు కనిపిస్తే షుగర్కి ముందస్తు లక్షణాలుగా మనం భావించాలి. శరీరంపై ఏదైనా గాయం అయ్యిందనుకోండి, డయాబెటీస్ బారిన పడితే మాత్రం శరీరంపై గాయాలు త్వరగా మానవు. ఒకవేళ శరీరంపై ఏదైనా గాయం త్వరగా తగ్గకపోతే అది షుగర్ వ్యాధికి ముందస్తు లక్షణంగా మనం భావించాలి. షుగర్ వ్యాధి లక్షణం మరొకటి ఉంది. షుగర్ వ్యాధి జీర్ణక్రియపై కూడా ప్రభావం పడుతుంది. దీంతో తరచూ ఆకలి అవుతున్న భావన కలుగుతుంది. ఇలాంటి భావన కలిగితే వెంటనే వైద్యులను సంప్రదించాలి. మనం చూడండి, ఒక్కొక్కసారి ఉన్న పలంగా బరువు తగ్గిపోతుంటాం. ఎలాంటి కారణం కూడా ఉండదు. ఒక్కసారిగా బరువు తగ్గితే మాత్రం అది డయాబెటిక్స్ లక్షణంగా మనం భావించాలి. వెంటనే డాక్టర్ గారిని సంప్రదించాలి. ఇకపోతే కాళ్ళల్లో స్పర్శ తగ్గినా, కాళ్ళల్లో తిమ్మిర్లు ఎక్కువైనా కూడా అది షుగర్ వ్యాధి లక్షణంగా మనం భావించాలి. రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగాయి అనుకోండి, చర్మంపై దురద లక్షణాలు కనిపిస్తుంటే, అనుకోకుండా చర్మంపై దురద వస్తే మాత్రం అది షుగర్ వ్యాధిగా మనం గ్రహించాలి. పైన తెలిపిన విషయాలు కేవలం ప్రాథమిక సమాచారం మేరకు మాత్రమే. ఆరోగ్యానికి సంబంధించి మీకు ఏమాత్రం డౌట్ వచ్చినా వెంటనే డాక్టర్ గారిని సంప్రదించండి.
ఆ, నాకు అర్థం కాలేదు సార్.
మీకు ఏమాత్రం అనుమానం కలిగినా వెంటనే డాక్టర్ గారిని సంప్రదించండి. ఎందుకంటే ఇది కిడ్నీ, బ్రెయిన్, హార్ట్ కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది.